సీఎం జగన్ ను ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము లేకనే 2014 లాగా ముగ్గురు జత కట్టారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. మంగళవారం పట్టణంలోని సినిమా హాల్ సెంటర్ సమీపంలో వైసీపీ ప్రాంతీయ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2014 ఎన్నికలకు ముందు కూడా కూటమి జతకట్టిన వారు అనేక రకాల హామీలిచ్చి ఏళ్లకాలంలో హామీలు అమలు చేయలేదన్నారు. సీఎం జగన్ మతతత్వ పార్టీలతో జత కట్టారని, కేంద్రంలో ఉన్న ప్రభుత్వంతో స్నేహపూర్వకంగా ఉంటాం తప్ప రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి బీజేపీకి మద్దతు ఇవ్వమన్నారు. సచివాలయ వాలంటీర్ల వ్యవస్థను అపహాస్యం చేసిన చంద్రబాబు ఈ వ్యవస్థను కొనసాగిస్తామనడం విడ్డూరంగా ఉందన్నారు. సోమిరెడ్డి సిగ్గు లేకుండా మైనింగ్ గురించి ఆరోపణలు చేస్తున్నారు. సోమిరెడ్డిని కలిసి మామూళ్లిస్తే సరి, లేకుంటే అక్కడికి వెళ్లి హంగామా చేస్తాడని అన్నారు.
ఏదైతే మాట ఇచ్చామో మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తానని చెప్పాం, నిర్మాణం పూర్తి చేశాం. ప్రధాన రహదారులు ఏదైతే ఉన్నాయో అవన్నీ దాదాపుగా ఈరోజు పూర్తయ్యాయి, కొన్ని పూర్తి కావస్తున్నాయి. ఎన్నికల నాటికి ఏ ఒక్క కార్యక్రమం కూడా పెండింగ్లో ఉండదు. ఈరోజు త్రాగునీటికి సంబంధించి మంజూరైనటువంటి 100 కోట్ల రూపాయల పనులు ఈరోజు ప్రారంభమై అవన్నీ కూడా మామూలుగా తీవ్రంగా ఉధృతంగా వేగవంతంగా పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఇది అభివృద్ధి అంటే ఏ విధంగా ఉండాలి, సంక్షేమం అంటే ఏ విధంగా ఉండాలి, సచివాలయ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, వాలంటీర్లు ఏ విధంగా ఉండాలని చెప్పారు. ఎవరైతే సచివాలయ వ్యవస్థను గురించి అపహాస్యం చేశాడో చంద్రబాబు, వాలంటీర్ వ్యవస్థను గురించి మాట్లాడాడో వాళ్ళు తిరిగి మరలా ఈరోజు వాలంటీర్ వ్యవస్థకి ఏమి ఇబ్బంది లేదని చెప్పి ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి పరిస్థితి. ఈరోజు గర్వంగా చెప్తున్నాం, ఒకే రోజు సామాజిక న్యాయం పేరిట ఎవరికైతే బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి సీట్లు ఇస్తామో ఇచ్చాం. 175 స్థానాలు ఒకే లిస్ట్, 25 మంది పార్లమెంట్ సభ్యులు ఒకటే లిస్ట్, 200 మంది అభ్యర్థులను ఎంపిక చేశాం. ఇదే పార్టీలు ఇదే పత్రికలు ఏమన్నాయి, మీరు రోజుకొక లిస్టు విడుదల చేస్తున్నారు రకరకాలైనటువంటివి అని చెప్పి చాలా వ్యంగ్యంగా మాట్లాడారు. ఎవరు ఎన్ని విధాలు మాట్లాడినా అంతిమంగా ప్రజలకు సంబంధించి ఇదిగో ఇది మా జాబితా అని జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయలో ఆ జాబితాను విడుదల చేయడం జరిగింది. ధైర్యంగా ఒకే విడతలో 175 మంది ఉన్నారు. మీరు ఈరోజు విడుదల చేసేటువంటి పరిస్థితి ఉందా? ఒకరోజు ఒక 94, ఒకరోజు ఒక 34, ఒకరోజు ఒక ఆయన 5, ఒకరోజు ఆయన ఎక్కడ పోటీ చేస్తామనే ప్రకటన, ఈరోజు ఎంపీలు అంటున్నారు. పాపం ఈ జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థి ఎవరనేది ఇంతవరకు ఖరారు కాలేదు. ఈ సమయానికి అభ్యర్థిని ప్రకటించలేదు. ఎన్నికల కోడ్ వచ్చింది, షెడ్యూల్ వచ్చింది. పాపం చంద్రమోహన్ రెడ్డి ఏమో మాట్లాడితే నేను అసెంబ్లీకి పోతాను, నేను అసెంబ్లీకి పోతానని ఊవిళ్ళు ఊరుతున్నాడు. అసెంబ్లీ అంటే అసెంబ్లీ లోపలికే, అసెంబ్లీ గేటు దగ్గరికి అనేది తెలియటంలే.
ఆయనేమో పాపం నేను అసెంబ్లీకి నేను బయలుదేరిపోయి తట్టుకున్నాడు అసెంబ్లీకి. ఆయన మీరు ఇచ్చిన అయిపోయినా కూడా అసెంబ్లీ దాకా నేను పోయేస్తాను అనేటువంటి విధంగా మాట్లాడాడు. ఈరోజు ఆయన పరిస్థితి ఏంది? ఈ జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉంది అని చెప్పడానికి ఈరోజు అభ్యర్థిని ప్రకటించేటువంటి పరిస్థితి లేదు. అభ్యర్థులు కొరువయ్యారనేటువంటి దానికి ఇది నిదర్శనం కాదా? ఎవరు లేరు. అభ్యర్థిగా ఉండేవాడు ఎవరు? నేను పోటీ చేస్తానని చెప్పి ఓటమికి అలవాటు పడ్డటువంటి సోమిరెడ్డి ఒక్కడే సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి పాపం మీరు సోమిరెడ్డికి ఒక వేరే వాడికి ఇచ్చే అవకాశమే లేదే. ఎవరిని పిలిచి అడిగినా ఎన్ని సర్వేలు జరిపారు, ఎంతమంది పేర్లతో సర్వే జరిపారు? ఒకటే కృష్ణుడు రంగంలోకి వచ్చాడు, రెండో కృష్ణుడు రంగంలోకి వచ్చాడు, మూడో కృష్ణుడు రంగంలోకి వచ్చాడు. మొన్నైతే పాపం సోమిరెడ్డి టపాసాలన్నీ రెడీ చేసుకున్నాడు, నా పేరు ప్రకటిస్తున్నారని చెప్పి జరగలేదే, ఆ కార్యక్రమం రూపకల్పన చేయలేదే. పాత nellore జిల్లాలో 10 ఉంటే 10 నియోజకవర్గాలు ఉంటాయి nellore జిల్లాలో, 9 ప్రకటించి 1 ప్రకటించలేకపోతున్నారే అంటే మీకు అభ్యర్థి లేడు కాబట్టి, సోమిరెడ్డి గెలవడనేటువంటి నిర్ధారణకి మీరు వచ్చారు కాబట్టి ఎవరైనా ఏ పార్టీ అయినా గెలిచే అభ్యర్థికి ముందుగా సీట్ ఇస్తారు. ఎందుకు బలవంతంగా లోపలికి పోయి దౌర్జన్యం చేయబోయి నెట్టించుకున్నటువంటి నాయకుడు ఎవడన్నా ఉన్నాడా నువ్వు తప్ప? నీ బ్రతుకది, నీ కెపాసిటీ అది, నీ స్థాయి అది. నీ స్థాయి మరిచి నువ్వు మాట్లాడి వ్యవహరించావు కాబట్టి నిన్ను ఎవడూ లెక్క చేసేటువంటి పరిస్థితిలో లేడు. కాబట్టి ఇప్పుడు కూడా నీకు చెప్తున్నా, నీకు దమ్ముంటే మాట్లాడి వెళ్ళడం కాదు, ఒక సవాల్ విసురుతున్నా, నేను ఛాలెంజ్ విసురుతున్నా, ఎక్కడైనా ఎప్పుడైనా సరే అవినీతి జరిగినట్టుగా దాంట్లో నా పాత్ర ఉన్నట్టుగా నీకు ధైర్యం అంటే రుజువు. ఎన్నికల్లో నీకు ఏమీ చెప్పడానికి వీలు లేదు కాబట్టి ప్రజలకు అభివృద్ధి జరిగింది, ప్రజలకు సంక్షేమం అందింది, ఏమీ చెప్పడానికి అవకాశం లేనటువంటి నువ్వు ఒక స్థాయికి దిగజారి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా వీటన్నిటికీ రేపు ప్రజలు సమాధానం చెప్తారు. మే 13వ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి. జరిగేటువంటి ఎన్నికలకు సంబంధించి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు తండోపతండాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఇష్టపడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడవడానికి ఈరోజు ఇష్టపడుతున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు మేము అండగా నిలుస్తాం జగన్మోహన్ రెడ్డికి, గోవర్ధన్ రెడ్డికి అనేటువంటి మాట స్పష్టంగా వినపడుతుంది. కాబట్టి ఏ రోజైతే నీకు టికెట్ ఇవ్వలేదో, ఏ రోజైతే సర్వేపల్లి నియోజకవర్గానికి అన్ని నియోజకవర్గాలకు ప్రకటించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించలేదో నీ బ్రతుకు తెల్లారిపోయింది, నీ కథ ముగిసిపోయింది, నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. కాబట్టి నువ్వు ఈరోజు దాని గురించి పాపం ఆలోచన చేస్తా దానిలో నుంచి బయటపడడానికి నేను పోరాట యోధుడిని అంటే నువ్వు పోరాటాలు చేసి ప్రజలకు సాధించి పెట్టింది ఏమన్నా ఉందా? లేదే. నువ్వు పోయి పోరాటం చేసి 11 వాటాలు వేసుకొని సైదాపురంలో తీసుకొని నేను పోరాట యోధుడిని అని చెప్పదలుచుకున్నావా? సెమ్కార్పుకి సంబంధించి అక్కడ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు. ఇద్దరు కలిసి ఏం చెప్పారు? దీనిని ఆధునాతనమైనటువంటి బాంబులతో పేలుస్తామన్నారు. ఏది 2019 వచ్చిన తర్వాత సిగ్గు శరం లేకుండా నువ్వు పక్కన చేరి చంద్రబాబు నాయుడు దానికి రిబ్బన్ కత్తిరించాడు. ఇవన్నీ రికార్డ్. అంటే గతంలో అధికారం లేకపోతే నీ విమర్శలు, అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వే వాటికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవాడు. అందుకే నిన్ను 2 పేర్లతో పిలుస్తారు ముద్దుగా, కిరాయి సోమిరెడ్డి అని, చందాల మోహన్ రెడ్డి అని.
కాబట్టి చందాలకు అలవాటు పడిపోయినటువంటి వారు ఈరోజు నువ్వు సిగ్గుతో తలదించుకోవాలి, రైతులకు క్షమాపణ చెప్పాలి. ఈరోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న ఎన్నికలలో ఈరోజు పోటీ చేస్తున్నాను. గతంలో నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఎన్నికల్లో పోటీ చేసావు. నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ధాన్యం ఏ రేటు అమ్మింది రైతులకు అనేటువంటి దాని మీద నువ్వు సమాధానం చెప్పు. ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా నేనుంటే ప్రభుత్వం ప్రకటించినటువంటి గిట్టుబాటు ధర కన్నా 30% అధికంగా ఈరోజు మా బజార్ మార్కెట్లో పచ్చి ఒట్టు, మరలా తేమ శాతం ఏమీ లేకుండా ఎవరికి తోలకుండా డబ్బు కట్టి ఈరోజు వ్యాపారస్తులు ఎత్తుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం ఏంటి? దళారుల్ని, వ్యాపారుల్ని, మిల్లర్లని నేను దరి చేరనివ్వలేదు కాబట్టి, నా దగ్గరికి రానివ్వలేదు కాబట్టి ప్రభుత్వం ఈరోజు మనం కొనక్కపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ ధాన్యాన్ని కొనుగోలు చేస్తుంది. మనకి ధాన్యం దొరకదు, మన వ్యాపారం దెబ్బతింటుంది, మనం దివాలా తీస్తాం. కాబట్టి ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధరకైనా పోటీ పడి కొనకపోతే ప్రభుత్వం కొనడం మొదలు పెడితే మనం ఇబ్బందులు పడతామని చెప్పి అనుకున్నారు. కాబట్టి ఒకరి మీద ఒకరు పోటీ పడి ఈరోజు ఒకరు 23,000 అంటే ఒకటి 23,500 అంటే ఒకటి 20.